అందరికీ నమస్తే అండి, నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. ఈ రోజు మనం వడపిండి లేకపోయినా వడల్ని ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏమీ లేనప్పుడు ఉదయాన్నే ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్గానైనా లేదంటే ఈవినింగ్ స్నాక్స్గానైనా ఒక్కసారి చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా సింపుల్గా పది నుంచి పదిహేను నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చకచకా పిండి కలిపేసి ఇలా వడల్ని వడల కాంబినేషన్గా చట్నీని ఉల్లిపాయ పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇక ఆలస్యం చేయకుండా ఇన్స్టెంట్గా వడల్ని చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. రెసిపీని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మన ఛానల్లో వచ్చే ఏ రెసిపీ అయినా మిస్ అవ్వకుండా ముందుగా మీరే మీ మొబైల్లో చూడొచ్చు. చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగి ఉల్లిపాయలు విడిపోయి సపరేట్గా అయ్యేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారా, ఉల్లిపాయలు కట్ చేసినవన్నీ విడివిడిగా ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పదిహేను నుంచి ఇరవై వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఈ రెండింటిని మిక్స్ చేస్తూ ఉల్లిపాయ ముక్కలు కొంచెం లైట్గా కొంచెం రంగు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ కోసం ఉల్లిపాయలు మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోకూడదు అనమాట. సో చూసారా, ఉల్లిపాయలు ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పది నుండి పదిహేను వరకు ఎండుమిర్చిని వేసుకోండి. ఈ ఎండుమిర్చిని కూడా ఒకేసారి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు ఈ ఎండుమిర్చిని ఉల్లిపాయలతో కలిపి ఫ్రై చేసుకోవాలి. సో టోటల్గా చూసారు, ఇలా కొంచెం లైట్గా రంగు మారేటప్పుడు ఇందులోకి ఇప్పుడు మనం కొంచెంగా చింతపండును వేసుకోవాలి. చింతపండుని మాత్రం మరీ ఎక్కువగా వేసుకోకూడదు, జస్ట్ కొంచెం వేసుకొని మొత్తం ఇవన్నీ బాగా కలిసేటట్లుగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేసి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. సో ఈ ఉల్లిపాయ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అసలు వాటర్ అనేది ఏమి వేసుకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, చట్నీని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన వాటర్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను చట్నీ గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద పాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పును కూడా వేసుకోండి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును కూడా వేసుకొని, అలాగే టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని, ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సో మనకి తాలింపు గింజలన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని ఈ తాలింపును చక్కగా ఫ్రై చేసేసుకొని ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే. మీరు కావాలంటే ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు. సో ఇలా చక్కగా తాలింపు వేసుకొని అంతా మిక్స్ చేసేసుకొని ఈ చట్నీని మీరు ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోబోతున్న ఈ వడల్లోకైనా లేదంటే మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకుని ఇడ్లీ కానీ దోశ కానీ ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూశారు కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం వెంటనే వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఆలస్యం దేనికి, ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. దీన్ని ఉప్మా రవ్వ అని కానీ సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇందులోకి ఇప్పుడు పావు కప్పు కొంచెం లావుగా ఉండే అటుకులను వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ లావుగా ఉండే అటుకులు లేకపోతే పల్చటి అటుకులు అయితే ఒక హాఫ్ కప్ వేసుకోండి. లావు అటుకులు అయితే కనుక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా అటుకులను వేసుకున్న తర్వాత ఈ రవ్వని అటుకులు కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చే గ్రైండ్ అవ్వదనమాట, కొంచెం బరక బరకగానే ఉంటుంది. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ రవ్వ అటుకుల మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు కొద్దిగా పులిసిన పెరుగుని వేసుకోండి. మరీ ఫ్రెష్ పెరుగైనా కానీ టేస్ట్ బాగోదు, అలాగని మరీ ఎక్కువగా పులిసిపోయిన పెరుగైనా కానీ టేస్ట్ అంతగా బాగోదు. అందుకని కొంచెంగా పులిసిన పెరుగుని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఈ రవ్వలో పెరుగు అలాగే ఉప్పు అంతా చక్కగా మిక్స్ అయ్యేటట్లుగా బాగా కలుపుకోండి. చూసారా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంతసేపు ఐదు నిమిషాల పాటు ఈ రవ్వను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మనం ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. రవ్వ అనేది పెరుగులో చక్కగా నానుతుందన్నమాట. సో ఆ ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, మనకు రవ్వ చక్కగా పెరుగుని పీల్చేసుకొని కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము మనకి వడలు మంచి టేస్టీగా రావడం కోసం ఒక మీడియం సైజులో ఉండే బంగాళదుంపని ముందుగానే ఉడికించేసి పైన తొక్క తీసి తీసుకున్నాను. ఈ బంగాళదుంపని చేత్తోని బాగా మెత్తగా మ్యాష్ చేసుకుంటూ ఈ రవ్వ మిశ్రమంలో వేసుకోవాలి. వేసుకొని ఈ బంగాళదుంప అంతా కూడా మిశ్రమంలో బాగా కలిసేటట్లుగా ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఎక్కడా కూడా ముక్కలు ముక్కలు లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా బంగాళదుంపను వేసుకోవడం వల్ల వడలు టేస్టీగా వస్తాయి. అంతేకాకుండా మనకి ఇవి ఆయిల్లో వేసినప్పుడు విడివిడిగా అయిపోకుండా బైండింగ్ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. సో చూసారు, ఇలా ముక్కలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు రెండు మూడు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఇంచి అల్లం ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా చిన్న చిన్నగా ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా, ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసుకోండి. వంట సోడాని మరీ ఎక్కువగా వేసుకున్నారు అంటే వడలు ఆయిల్ని ఎక్కువగా పీలుస్తాయి. అదే తక్కువగా వేసుకున్నారంటే గట్టిగా వస్తాయి అన్నమాట. కరెక్ట్గా ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. ఈ వంట సోడా మీద జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వాటర్ని మాత్రమే వేసుకొని వంట సోడా అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇక్కడ మీరు గమనించారంటే మనం ఎక్కడా కూడా వాటర్ అనేది అస్సలు వాడలేదు. జస్ట్ మనం ఈ వంట సోడా కరగడం కోసం మాత్రమే ఒక టేబుల్ స్పూన్ వాటర్ని వేసుకున్నాం, అంతేనండి. సో వాటర్ని మాత్రం అసలు ఎక్కువగా వేసుకొని ఈ పిండిని పలుచగా కలుపుకున్నారంటే మీకు వడలు రావు. అందుకని పిండిని జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారా, ఇలా చక్కగా పిండిని కలుపుకున్న తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా చేసుకోవడానికి వీలుగా ఉండాలన్నమాట. ఒకవేళ పొరపాటున మీకేమైనా పిండి పలచగా అయితే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా బియ్య పిండిని వేసుకొని కలుపుకోవచ్చు. అదే గట్టిగా అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ మరలా వాటర్ని పోసుకొని కలుపుకోండి. సో మొత్తానికి మనకి వడ చేసుకోవడం కోసం పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వడల్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మీకు అలవాటు ఉంటే కనుక ఈ వడల్ని ఇలా చేత్తో ఒత్తుకొని ఈ విధంగా నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకోండి. అదే కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు అయితే ఒక టీ స్ట్రైనర్ తీసుకొని కొద్దిగా వాటర్ తడుపుకొని ఈ టీ స్ట్రైనర్ మీద కొద్దిగా పిండి ముద్దను పెట్టి ఈ విధంగా కూడా వడ షేప్లో చేసుకొని మధ్యలో ఇలా చక్కగా హోల్ పెట్టుకొని నెమ్మదిగా ఆయిల్లోకి వదిలారంటే చక్కగా మనకి వడ షేప్ వచ్చేస్తుంది అనమాట. అలాగే మీరు ప్లాస్టిక్ కవర్ మీద ఈ వడలను చేసుకోవచ్చు. సో కవర్ను కూడా కొంచెం తడిపేసుకొని కొద్దిగా మనం ప్రిపేర్ చేసిన ఈ వడపిండిని పెట్టుకొని ఈ విధంగా చక్కగా చేత్తో ఇలా చేసుకొని మధ్యలో ఇలా హోల్ పెట్టుకొని ఈ వడను కూడా నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకోండి. మీకు కావాలంటే అరిటాకు మీద కూడా చేసుకోవచ్చు. వడలు ఏ ప్రాసెస్లో చేసుకున్నా సరే టేస్ట్ అనేది చేంజ్ అవ్వదు, ఇలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా చక్కగా వడల్ని కడాయికి సరిపడా వేసుకొని వీటిని వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని వీటిని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. హై ఫ్లేమ్లో కనుక ఈ వడల్ని ఫ్రై చేసుకున్నారంటే పైన రంగు వచ్చేసి లోపల పిండి పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. అదే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసేసుకొని ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ వడలు చూసారా, ఇలా చక్కగా వేగిన తర్వాత వెంటనే ఈ వడలు తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఇలా వడలను వేసుకుంటూ ఉండాలి. ప్రతిసారి కూడా వడల్ని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. సో సో ఇలా ఈ వడలన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ ఉల్లిపాయ చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను మీకు ఒక వడ చూపిస్తున్నాను, చూసారా ఎంత క్రిస్పీగా ఎలా వచ్చిందో చూసారా? లోపల స్పాంజీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇన్నిసార్లు చెప్తున్నాను అని అనుకోవద్దు, ఒకసారి మీరే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరెన్నో ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే Sudha Telugu Ammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.